Telangana ప్రాంత రైతుల పట్ల కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్, పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి అవమానకరంగా మాట్లాడుతున్నారని రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని బీఆర్ఎస్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రైతులను పూర్తి స్థాయిలో ప్రోత్సహించిన ఘనత కేసీఆర్కు దక్కుతుందని అన్నారు. రైతుల ప్రయోజనాలను కాపాడేందుకు తాము ఇరవై నాలుగు గంటల విద్యుత్తును ఇస్తున్నామని అన్నారు. తమది రైతు శ్రేయస్సు కోరే ప్రభుత్వమని, కాంగ్రెస్ నాయకులు గ్రామాల్లోకి వస్తే అడ్డుకుంటామని హెచ్చరించారు.
రైతులను రాజులుగా చేయడం కోసం రైతు బీమా, రైతు బంధు, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటును, ఎలా సకాలంలో ఎరువుల పంపిణీని ప్రతి గ్రామానికి ఈరోజు వడ్ల కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ఈరోజు ప్రతి గింజను కూడా పండించినటువంటి ప్రతి ధాన్యపు గింజను కూడా కొంటున్నటువంటి మనసున్నటువంటి రైతు మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇంత గొప్పగా ఆలోచనతోని ముందుకు పోతున్న ఈ తరుణంలో పచ్చగా ఉన్నటువంటి యొక్క తెలంగాణలో చిచ్చు పెట్టడానికి రైతులను రోడ్డు మీద వేసి ఎలా కుట్రపూరితమైనటువంటి మాట్లాడుతున్నటువంటి నీ మాటలకు రైతాంగం సరి అయినటువంటి జవాబు చెప్పడానికి నవంబర్ ముప్పై తారీఖు నాడు సిద్ధం కాబోతున్నది. రైతులారా మేల్కొనండి. ఈ దౌర్భాగ్యపు కాంగ్రెస్ పరిపాలనలో జరిగినటువంటి అన్యాయం, జరిగినటువంటి పరిస్థితిని ఈరోజు తెలంగాణలో ఒక్కటొక్కటిగా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో గొప్పగా ఆలోచన చేస్తూ ముందు పోతున్నటువంటి ఈ యొక్క తరుణంలో ఈ ఎన్నికలలో ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి రీతిలో పచ్చగా ఉన్నటువంటి పల్లెలలో చిచ్చు పెట్టేటువంటి మీ యొక్క కుట్రపూరితమైనటువంటి మాటలకు ఇలా మేమందరం కూడా గులాబీ సైన్యం అంతా కూడా ఇలా రైతాంగం పక్షాన నిలబడబోతున్నది. రైతులను బిచ్చగాళ్ళని, మూడు గంటలే కరెంటు ఇస్తామని రైతులను అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని.